గాలిలో చిందులు వేసే జెండాల చిందులు.
Brahmamudi serial heroine Kavya చాలా అద్భుతంగా నటిస్తుంది. కావ్య అలియాస్ దీపికా రంగరాజు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అంతేకాదు ప్రజెంట్ తను ఆహాలో డ్యాన్స్ ఐకాన్ టూ సీజన్కి తను మెంటర్గా చేస్తుంది. అంతేకాదు బిగ్ బాస్ ప్రేరణ చెల్లెలు ప్రకృతి కూడా ఒక మెంటరు. అయితే వీళ్ళు ప్రమోషన్లో భాగంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్లో బోట్లో వీళ్ళు ప్రమోషన్ చేశారు. ప్రమోషన్కి సంబంధించి రీసెంట్గా ఒక వీడియోని షేర్ చేసింది. అయితే హైదరాబాద్ అంటే బిర్యానీయే కాదు, బుద్ధుడు విగ్రహం కూడా అని మెన్షన్ చేసింది. ఎందుకంటే బుద్ధుడు విగ్రహం పక్కన వాళ్ళు వాళ్ళ ప్రమోషన్కి సంబంధించిన పోస్టరు అక్కడ ఉంది. ఎవరైతే తన కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి ప్లీజ్ ఓట్ చేయమని రిక్వెస్ట్ చేసింది. అంతేకాకుండా అసెంబ్లీ వైపు చూస్తూ తను సీఎం గారు మీరు కూడా ఆహాని యాప్లో మా ప్రోగ్రామ్ చూడండి, మాకు ఓటు వేయండి, అంతేకాదు మీ ఎమ్మెల్యేలు కూడా చెప్పండి మాకు ఓటు వేయండి అని దీపిక సీఎం గారికి ఆ విధంగా రిక్వెస్ట్ చేసింది.
డాన్స్ ఐకాన్ షో చూడండి, ఓటింగ్ చేయండి, విపుల్ కి ఓటింగ్ చేయండి సీఎం గారు ప్లీజ్.
హెల్ప్ చేయండి కొంచెం.
మీ ఎంపీ ఎమ్మెల్యేస్ కి కూడా చెప్పి ఓటింగ్ చేయండి సీఎం గారు.